మా బావగారు సిఏ చార్టెడ్ అకౌంట్ హనుమాన్ గారు వివాహం జరిగి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అప్పుడు వివాహం అయినప్పుడు నా వయసు పది సంవత్సరాలు, ఇప్పుడు నా వయసు అరవై ఒక సంవత్సరము. అప్పుడు ఎలా ఉన్నానో గౌరవిస్తున్నానో ఇప్పటికి కూడా బావని అలాగే గౌరవిస్తాను. ఆ వివాహ వివాహం జరిగినందుకు చాలామంది వచ్చారు, మాకు అందరు చాలా సంతోషము. ఇలాంటి వేడుకలు చాలా జరుపుకోవాలని మేము అనుకుంటున్నాను. బావని నేను ఎప్పుడు ఒకటే తీరు గౌరవిస్తాను, బావ బావ కూడా నన్ను కూడా గౌరవిస్తాడు. ఇది ఇద్దరం ఎప్పుడు సంతోషంగా ఉంటాము. మేము ఆట పట్టియము, మేము మంచి మర్యాదగా ఉంటాము ఇది ఇద్దరం కలిసి.
యాభై సంవత్సరాలది పూర్తి చేసుకున్నారు అన్నయ్య వదిన. చాలా సంతోషంగా ఉంది. ప్రోగ్రాంకు అందరము వచ్చాము, చాలా బాగా జరిగింది. చాలా మంచి వాళ్ళు. ప్రతి సంవత్సరం రాఖీ కడతాము అన్నయ్యకు, అంతా బాగానే చెల్లెలాగా చూసుకుంటాడు. వదిన కూడా అక్క చెల్లెలాగానే ఉంటాము.